ఈ ప్రకృతి అంతా స్థూల సూక్ష్మభూతాలతో, మనస్సు మొదలైన ఇంద్రియాలతో కూడినదై త్రిగుణాత్మకమై ఉంది. సత్వం వల్ల ప్రకాశం, రజస్సు వల్ల క్రియా ప్రవృత్తి, తమస్సు వల్ల జడస్థితి కలుగుతుంటాయి. పురుషునికి అనుభవాన్ని కూర్చుటే ఈ ప్రకృతి యొక్క ప్రయోజనం. పురుషుడు తన దివ్యత్వాన్ని మరచి ఉన్నాడు. దేవతల రాజు ఇంద్రుడు ఒకప్పుడు పంది జన్మ ఎత్తి బురదగుంటలోనే పొర్లాడుతూ ఉండేవాడన్న కథ ఒకటుంది. ఆ దశలో అతను ఒక ఆడపందితో ఎంతోమంది పిల్లల్ని కన్నాడు. వారితో హాయిగా కాలం గడుపుతున్నాడు. అతని దురవస్థ చూసి దేవతలు ఖిన్నులైనారు. వారంతా దేవేంద్రుని వద్దకు వెళ్ళి, దేవా, నువ్వు దేవేంద్రుడవు, దేవతలంతా నీ ఆజ్ఞావర్తులనై ఉన్నారు. అలాంటి నువ్వు ఈ బురదగుంటలో పొర్లాడుతున్నావేమిటి అని అడిగారు. ఆ మాటలు విని దేవేంద్రుడు, మీరేం బాధపడకండి, ఈ ఆడపంది, ఈ పిల్లలు నా వద్ద ఉన్నంతకాలం నాకే స్వర్గం వద్దు అని జవాబిచ్చాడు. ఆ దేవతలకు పాపం ఏమీ పాలుపోలేదు. ఈ పందులను చంపివేస్తే ఫలితం ఉంటుందనుకున్నారు. అలాగే అనుకుని చంపివేశారు. అవి చనిపోవటం చూసి దేవేంద్రుడు దీనంగా విలపించటం మొదలుపెట్టాడు. అప్పుడు దేవతలు ఇంద్రుడిని ఆవరించి ఉన్న సూకర శరీరాన్ని విడదీశారు. వెంటనే ఇంద్రుడు బయటపడ్డాడు. దేవేంద్రుడనైనా తాను పంది అగుట, పంది జన్మనే జన్మగా తలచుట తెలుసుకొని తనకు కలిగిన వింత స్వప్నానికి విడ్డూరం చెందాడు. పురుషుడు ప్రకృతితో తాదాత్మ్యం చెందడం వల్ల తాను శుద్ధుడనను అనంతుడనను అని గ్రహించలేకుండా ఉన్నాడు. స్వతసిద్ధంగా పురుషుడు ఆనంద స్వరూపుడు, అస్తిత్వానికి పట్టుకొమ్మ. సత్ చిత్ ఆనందము పురుషునికి స్వరూప లక్షణాలే కాని గుణాలు కావు. పరమాత్మగా, పరమ పురుషునిగా, పరంజ్యోతిగా వెలిగేది పురుషుని స్వరూపమే కాని అవి అతని గుణాలు కావు. అతని వద్దకు వెళ్ళి నువ్వు పందివి కావు అని చెప్పగానే గుర్రుమని కరవబోయేంతగా ఇంద్రుడు పతనం చెందాడని తెలుస్తున్నది. ఈ మాయలో, ఈ స్వప్న ప్రపంచంలో భ్రమించే మన స్థితి కూడా ఇంతే.